రాధ్రాక్ట్ మీ చేతికి వచ్చింది ప్రాణాలతో మీరు బయటపడ్డారు ఈ ప్రమాదం తప్పిందంటే అంతా మహాతల్లి చలవే పోరా నడిచి నడిసి నడిచి నడిచి కాళ్ళని పోయినాయి కదరా అమ్మాయిని చూస్తుంటే అంతా మర్చిపోయాం కదరా ఈ ముక్కేలా ముత్తిందో చెప్పొచ్చు కదా నా కతరే ఇస్తే కానీ నీకు నిద్ర పట్టదరా అయ్యో అజో అజో కొలు పూలు సేతికి రంగులు ఏం తప్పి ఈ పొద్దున సేతులు సచ్చినావే సచ్చింద ముసదల చేతుల హ హ కొడు రేవు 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 చేతుల కూజా ఏంటి బజార్దానల ఎత్తుడేంటి చెయ్యి సత్తుపడి పోకుండా అప్పుడు అప్పుడు బరులు ఎత్తమంది డాటరు ఆ ఆ ఏందరా కూడా చూడవా చంపేస్తావా చూడు బాబాయ్ నా చెల్లెలు సేఫ్ గా ఉన్నంత వరకే ఇక్కడ ఇల్లు ఆ ఇంట్లో మనుషులు తేడా వస్తే ముసలి ముతక పాపం పుణ్యం ఈ లెక్కలేవి నేను పట్టించుకోను నరకటం మొదలు పెడితే ఏడవడానికి కూడా ఎవ్వడు మిగలడు గదిలో దేవుడు పాదాల దగ్గర ఉండాల్సిన ఉంగరం ఏమైందిరా ఏ నాయాలే ఇప్పుడు దాకా మా లోకిట్లో దొంగతనాలు జరగలే ఇది ఖచ్చితంగా ఎవడు కొత్తవాడి పైన అయ్యుంటది ఏంట బాంకర్ సోఫా ఆడని చూసి పట్టాడతా అక్కడ ఎవడని కొనరురా ఆ కుడి మూచో చూడతో చేయడు మీరు ఆగండి అయ్యా నా మీదే అనుమానం వచ్చాక నేనేంటో నేనే రుజువు చేసుకోవాలి ఏ అగ ఇప్పుడు చూసుకోండి అయ్యా ఎంటరా అది సిట్టపెట్టూ సిట్టో ప్రాణం పోయినా చూపించరండి అక్కడే చేస్తా చూపించరా చూపించా ఏంట్రా ఏంటంటే ఎంత మంది ఉన్నారు ఎందుకురా పది సెట్లు కళ్ళు తాగి ఇరవై కోళ్ళు నవిరాత్రులు మారేస్తారు ఎందుకురా చూడండి రాళ్ళు బాబాజీ తల రాజురా దేవుడు నన్ను దేవుళ్ళో కలుస్తున్నాడు విశ్వాసం అంటే ఎందుకురాట బాధపడుతున్నా నేనేం ఫీల్ అవ్వట్లేదు అయ్యా కానీ ఒక్కదాని గురించే బాధగా ఉంది దొంగకా కాదయ్యా నేను మాత్రమే దేవుడిగా కొలుచుకునే మిమ్మల్ని నడి బజార్లో నిలబెట్టారు అందుకు అయ్యా అయ్యా దేవుడి గదిలో ఉంగరం పేటకం దొరికిందయ్యా ఈ రోజు నుంచి నేను దేవుడిని అయితే నువ్వు పోసాగి నీ మాట నా మాట అందరూ ఎరండే ఈ రోజు నుంచి ఆడి మాటే నా రోజు రోజుకి మానవ సంబంధాలు చెడిపోతున్నాయి ముద్దుగా బాబాయ్ ని పిలిచానే ఆ మాత్రం ఫీలింగ్ కూడా లేదా నీకు ఉంగరం తీసుకొచ్చి నా బ్యాగ్ లో పెడతావా ఏనాటి ప్లాన్ ఇది ఆవేశంలో నువ్వు ఎక్కడ దొరికిపోతావు బయటికి పంపిస్తే కనీసం బతికైనా ఉంటావని పనిచేశాను ఆ మాత్రం మంచిదనే ఉంది కాబట్టే ఉంగరం తీసుకెళ్లి పీట కింద పెట్టా లేకపోతే జోబులో పెట్టుండేవన్నీ అప్పుడు పడేది నత్తరు అరే నాకు ఒక డౌట్ ఉంగరం బ్యాగులో నేనే పెట్టానని నీకు తెలుసురా మనకి ఇక్కడ చాలా నెట్వర్క్ ఉంది అరే నిన్న ఈఎంఐ వచ్చింది అప్పుడే ఎట్ట పుట్లో వేసావురా అసలు మీ ఇద్దరికి లింక్ ఏంది పెంచినేబాస్ కూడా చిన్న కొడక శత్రు శాతాన్ని నరికేసి నీ బాబు రుణం తీర్చుకున్నావురా డు బాబాయ్ అసలైన పరీక్ష నీకు ఇప్పుడే మొదలైంది ఒక బకాసురుడు ఒక కీచకుడు ఒక బిన్ లాడెన్ వీళ్ళ ముగ్గురిని కలిపి గ్రైండర్ లో వేసి ఆ మాంసం ముద్దకు ప్రాణం పోస్తే వీడవుతాడు తొందర పడ్డావు తర్వాత బింది నీద వుద్ది ఆ తిండేంటి రసయ్య అన్నమైనా పానమైనా ఆడదైనా నుయడమే నాకు ఇట్టం నువ్వేండి లేచావు తిను నాకు ఆకలి చచ్చిపోయింది పెద్దమా సిగ్గే భావనైతే మంచిగుండేదే అన్ననైపోయినా ఏంటో పప్పించి వాగుడు తిన ఏంద్రస్యమా ఎన్ని తినటం ఊరి మీద పడి జరుగుతావు బా పెండ్లి గని చేసుకోవా ఏంది అసలే విస్తిరాకులో తిని ఈదిలో పడేయడమే నాకు ఇష్టమే తిన్నాక కడుక్కొని భద్రంగా బీరువాలో దాచుకునే ఎండి కంచమైనా సరే నాకు గిట్టదే నీకు మీ తాత బుద్ధులని దండిగా వచ్చి ఉండాయే అయితే ఎవడు రైడ్ కొత్తగా పనిలో చేరాడు బాబు నాయన కుడిసేయి అయితే నిమ్మలంగా నిలబడ్డా ఇంద్ర దండం పెట్టాలని తెలీదా నమస్తే అన్న ఏంద్ర ఇది నేనేమన్నా ఈ స్కూల్లో టీచర్నే ఇంటి యజమానికి కాళ్ళ మీద పడి పెట్టాల దన్నం ఏంది పెటో ఆ పని ఏదో లెట్టా ఉండాలో నేర్పిడికి మేము విప్పి ఉచ్చబోస్తే దోశలు పట్టాలా పొగరు చూపిస్తే తల తెగిపోతుంది ఎందుకు నేను చెప్తాగా చెప్తా నేను చెప్పలేదురా ఇది పెద్ద కరోడా గడని దెబ్బ బాగా తగిలిందిరా ఈ మ్యాటర్ మన ఇద్దరి తర్వాత డిస్కస్ చేద్దాం ముందు తెలియ తెలియకుండా మేనేజ్ హలో హలో అరే స్వాచం రోజు చూస్తుంటాను తెగనుక్కుతుంటావు ఎవడు రా మన ఇంట్లోనే ఉన్నాడు సార్ శత్రువు వాడు ఫోన్ నెంబర్ ఇది ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అని ఎంగేజ్ చేస్తుంది సార్ అరే నువ్వు సెల్ నెంబర్ నొక్కుతున్నావా లేకపోతే పిన్ కోడ్ కొడుతున్నావా ఏమండి మమ్మల్ని అంత అండర్ ఎస్టిమేట్ చేయొద్దు మేము మీలాగా హాఫ్ హాఫ్ చదువు చదువుకున్న వాళ్ళం కాదు ఫిఫ్త్ క్లాస్ ఫెయిల్ ఎంత నెంబర్ ఎంత నెంబర్ తొంభై ముప్పై రెండు సున్నా మూడు ఇరవై ఎనిమిది అరవై మూడు అమ్మ కొడతానేటండి ఏదవా అది నీ నెంబర్ ఎవరు దాన్ని నొక్కుంటే ఏమైంది అమ్మా ఇంత మోసమా ఇవాళ వాడిని చేసేస్తాను ఎవరిని డొక్కమోగా ఎందుకు ఎందుకంటారేంటండి ఒకే నెంబర్ దొరికిస్తాడా అంత వీపీ లా కనపడుతున్నానా నానే జయ కన్నా అంతా చూసేసాను ఏంటి ఈ భలే మ్యాటర్ మళ్ళీ మేనేజ్ అలా మేనేజ్ చేస్తాను కాబట్టి ఈ ఇంట్లో సెటిల్ అయిపోయా ఒక విషయం తెలుసా నీకు ఇంట్లో వాళ్ళ వాయిస్ లన్ని మిమిక్రీ చేసి చెప్తా ఏది ఒక్క తుదులు ఆ ముత్యం ఎలా మాట్లాడతాడంటే నా మాట వినకపోతే మిట్ట మధ్యాహ్నం మిడియాడు వేళ చచ్చిపోతారు నాతో పెట్టుకుంటే అత్తరే చంపుతా అత్తా చంపేసావన్నా ఇంకోటి ఆ ముసలి దాన్ని చెప్పనా ఆకు ఒక్క దంచలేని పతి ఎర్ర మీస మెలేసేవాడే ఏ ఒక్కడు పంచాడు నా బట్ట సూపర్ అన్న అన్నా ఆ నర్సింగ్ గారు ఒక్కసారి ఏమిటి చేస్తే నువ్వు గేట ఆ నర్సింగ్ గారు పేరు ఎత్తద్దు వాడు పెద్ద డఫ నా కొడుకు వాడు నన్ను ఏమంటాడు తెలుసా డబ్బు నా అని పిలుస్తాడు నాకు అక్కడే మండుద్ది వాడు వాయిస్ మాత్రం అడగొద్దు రేయ్ ఏదైనా మేనేజ్ చేయగాని వాడు వాయిస్ మాత్రం ఇంప్లీట్ చేయొద్దు ఓకే రే గబ్బునాయలా ఎన్నిసార్లు చెప్పానురా ఏదైనా ఇమిటేట్ చేయి వాడిని ఇమిటేట్ చేయొద్దని రాయి ఆడొచ్చినట్టు నీకు ముందే తెలుసా నువ్వు వాడి మ్యాటర్ స్టార్ట్ చేయక ముందే వచ్చాడు మరి నాకు చెప్పలేదే వాడు వస్తీని ఎలా మేనేజ్ చేస్తావునని ఓహో ఎలా మేనేజ్ చేస్తానో తెలుసుకుందామనే నా బంగారు కొండే నాకేం వినపట్లేదు నాకేం కనపట్టలేదు ఎటు ఒకటి తీసుకెళ్ళారు ఏమే కష్టం నాది కటింగ్ నీద నేను హ్యాపీగా పాపం ఫుల్ బాటిల్ మందు తాగి లక్ష్సో తోటి సడన్ చేసి లక్సో ఆ తోటి సడన్ చేసి మల్లెపూలు పెట్టుకొని నా కోసం ముమ్మద్ ఖాన్ లాగా రెడీ కుంటాం అనుకుంటే దుప్పాడు చుట్టుకొని పడుకుంటా రామ్ గోపాల్ ఎంతకాలం నుంచి నడుస్తుంది ఆడికి నీ అక్రమ సంబంధం ఆడొచ్చి నేను

ఇలాంటి మ్యాటర్స్ డీల్ చేయడంలో నువ్వు అపరసానిక్డివి జస్ట్ ప్రొసీడ్ తర తరాలుగా మగవాడి దౌర్జన్యానికి ఆడది బలైపోవాలరా రేయ నువ్వు నా మొగుణ్ కొట్టడానికి నా మొగుడు నన్ను కొడతాడు చంపుతాడు నీకెందుకురా మొగుడు పిల్లలనక లక్ష్యం ఉంటాయి డాబం గోరం కొట్టు కొట్టు అరిష్పోయి ఉంటూ అన్నం తిందులేమ్మా మళ్ళీ చేసి కొడతా సరే ఎంత చెప్తే వినావా కాపాడండి కాపాడండి నడిచింది కదా అని కాపాడదామని వెళ్తే నాకిచ్చిందంటరా అంత డిష్ కొడితే ఎవరైనా అలాగే వస్తారన్నా నువ్వు అరవల మొగుడు నీ ఎంత తిట్నా కుట్టినా ఓకే అదే మొగుడు మీద దెబ్బ పడిందనుకో ఏ భార్య ఊరుకోదు భార్య కళ్ళలో కలిపిపెట్టి చూస్తే ఏ భర్తకైనా అర్థమవుద్ది తన మీద ఎంత ప్రేమ ఉందో ఉందోనండి అవన్నీ కాపురం వాళ్ళకి అర్థమవుతాయి కానీ కట్టుకుని ఉదేశాడుకి ఏం అర్థమవుతుంది సార్ సారీ సార్ మిమ్మల్ని కాదు అది